అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎంత టోళ్ళైనా దేవుడు ముంగట జర నోరు అదుపులో పెట్టుకుంటారు. దేవుని ముంగట ఉన్నప్పుడు పవిత్రంగా ఉండాలనుకుంటారు, కోపం వచ్చినా ఓర్చుకుంటారు. కానీ మన ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender గారికి అవేం ఉండయనుకుంటా దేవుని సన్నిధుల్నే ఓపిక లేకుండా ఎట్లా తిడుతుండో చూడుండ్రి. danam nagender గారికి అసెంబ్లీలో అయినా దేవుని సన్నిధి అయినా అంతా ఒకటే ఉన్నట్టున్నది. దేవుని ముంగటున్న మన సోయి లేకుండా అగో చెప్పరాని తీర్ల ఎట్లా తిడుతుండో చూడుండ్రి.
అని నేను గ్రూప్ ఫోటో తీసుకుంటా. అరే ఉండురా, ఉండు బే.
పొద్దుగాలనే సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకునేందుకు పోయిండ్రు. ఇక ఆడ మంది ఎక్కువై ఒకరి మీద ఒకరు పడుతుండ్రు. ఆడికి సీఎం సెక్యూరిటీ వాళ్ళు ఎవరిని దగ్గరికి రానిస్తలేరు. అయినా కూడా ఎమ్మెల్యే దానము సీఎం ముంగట ఏందో చూయించుకోవాలన్నట్టు అరే ఉండురిరా డాష్ గాళ్ళారా అనుకుంటా బూతులు పోసిండు. మరీ గంత ఓపిక లేకుంటే ఎట్లా? అవును, దేవుని కాడికి మందొస్తారు, మందొచ్చే టైంలో అసలు మీరు ఓవుడే తప్పు. జనాలకు దర్శనాలు చేసుకోకుండా అడ్డం పడి ఇంకా వాళ్ళనే ఉల్టా తిడుతున్నావా అని మస్తుగా అరుచుకుంటురు సోషల్ మీడియా నెటిజన్లు.